ఇది చాలా గ్రాండ్గా నిజంగా ఒక 10 మినిట్స్ కాలేదు, అప్పుడే హాఫ్ డ్రమ్స్ అయిపోయి
ఇది మేము ఈ సంవత్సరమే స్టార్ట్ చేసామండి. ఇటువంటి ఇంకా చేయాలని కూడా ఆశ ఉంది. మా తోచినంత ఇంకా ముందరికి వెళ్తాం. ఇది మా ఫ్రెండ్స్ ఆలోచనలో జరుగుతుంది. ఫ్రెండ్స్ అందరం కలుసుకొని చేస్తున్నాం ఇది. ఇట్లా ఇంకా హాస్టల్స్కి ఇంకా చాలా చేయాలని ఉంది. ముందు ముందు ఇంకా చేద్దాం అనుకుంటున్నామండి. ఫుడ్ డొనేట్ కానీ ఎవరికైనా సహాయం అని మా దృష్టికి వస్తే ముందర అడిగేద్దాం అనుకుంటున్నామండి.
ఒక 2000 మందికి జ్యూసులు కానీ ఒక మజ్జిగ కానీ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలాగే ప్రతి నెల ఒక్కొక్క అంటే స్టెప్గా అంటే ఒక ఫుడ్ కానీ ఏమైనా కానీ మేము అలా ఒక పేదోళ్ళకి ఆకలి బాధ మాకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక 2000 మంది కానీ ఒక 3000 మంది కానీ దాదాపుగా అంతమందికి మేము ఫుడ్ ప్రొవైడ్ చేయడం ప్రతి ఒక్క నెల ఒక్కొక్క స్టెప్ ద్వారా మేము చేద్దాం అనుకుంటున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మా స్వాయశక్తుల ఇంకా ముందు ముందుకు ఏమైనా ఎలాంటి ఏమైనా ఆకలి బాధలు కానీ అలా చిన్న చిన్న సహాయం చేద్దామని చెప్పి మా ఫ్రెండ్స్ మేమంతా అనుకొని ఒక స్టెప్ ముందుకు వెళ్దాం అనుకుంటున్నాము. దానికి తోచని విధంగా అందరూ ఎంకరేజ్ చేద్దామని చెప్పి కోరుకుంటున్నాము. అందరికీ మా తరపున ఏవో కాస్త గొప్ప సహాయం దొరుకుతుందని మేము ఆశిస్తున్నాము. అండ్ మేమంతా ఏంటంటే మాకు ఒక మధ్యతరగతి బాధ ఏందో ఒక పేదోళ్ళ బాధ ఏందో తెలుసు కాబట్టి మేము అంతా పనిచేసే వాళ్ళమే. ఆటో నగర్ నుంచి కానీ ఇక్కడ రమేష్ వేదాయపాలెం రమేష్ బిర్యానీ గురించి కానీ ఇక్కడ టిఫిన్ సెంటర్ల నుంచి కానీ అందరం కలిసి కట్టుగా ఒక సంస్థ ఏర్పడి అందరం కలిసి ఒక స్టెప్ ముందర తీసుకున్నాము. కాబట్టి అందరూ మాకు ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you.